Welcome to E T V, నేను మీ నిర్మల. మరి చిత్ర పరిశ్రమలో మరోసారి సంచలనం సృష్టిస్తున్న వార్త కన్నప్ప. మరి కన్నప్ప సినిమాకి ఏమైంది, ఏం జరిగింది అనే కోణంలో కూడా ఇప్పుడైతే ఒక హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే మొన్ననే చూసుకున్నట్లయితే రెండు సినిమాలు కూడా మనకు ఆడియో రిలీజ్ అవ్వడం కూడా జరిగింది. అంతేకాకుండా కన్నప్ప వర్సెస్ భైరవం ఈ సినిమాలను దృష్టిలో పెట్టుకుంటే మరి మంచు మనోజ్ ఫ్యామిలీకి ఏమైంది, గ్రహణం పట్టిందా లేకపోతే ఏమైనా దుష్ట శక్తులు ఆవహించాయా అనే రీతిలో కూడా ఉంది. అంతేకాదు మరి చిత్ర పరిశ్రమకి ఏమైంది, ముఖ్యంగా ఒకసారి కాకపోతే ఒకసారి, అంటే వారానికి ఒకసారా నెలకు ఒకసారా ఏదో ఒక హాట్ టాపిక్తో సంచలనం సృష్టిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అదే రీతిలో ఇప్పుడు కూడా జరిగింది. ఏంటి అంటే కూడా మరి హార్డ్ డిస్క్ డ్రైవ్తో, అంటే కన్నప్ప సినిమా హార్డ్ డ్రైవ్తో ఇద్దరు వ్యక్తులు కూడా పరారయ్యారు. మరి కన్నప్ప సినిమాకు సంబంధించి ఏం జరిగింది అనేది కూడా తెలుసుకోవాల్సి ఉంది. ఎందుకంటే మంచు విష్ణు సినిమా కన్నప్ప అందరికీ తెలిసిందే, అందులో కీలక పాత్రలో ప్రభాస్ కూడా నటించడం జరిగింది. ఈ సినిమా ఎప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తుందా అని ప్రేక్షకులందరూ కూడా ఎదురు చూస్తున్న క్షణాలని కూడా చెప్పొచ్చు. ఇంకో విషయం ఏంటి అంటే కూడా మరి మంచు ఫ్యామిలీలో మరి కొన్ని రోజులుగా కూడా గొడవలు కూడా వస్తున్నాయి మంచు మనోజ్ వర్సెస్ విష్ణుకి. వీళ్ళిద్దరి మధ్య కూడా గొడవలు రేకెత్తించడం కానీ, ఒకరి మీద ఒకరు అంటే ఒకరి మీద ఒకరు ఎప్పుడు దాడి చేసుకోలేదు, కానీ ఒకరింట్లో ఒకరు మాత్రము ఇలా దాడులు జరుగుతున్నాయి అనే కోణంలో కూడా మనం చాలా విషయాలు కూడా చూడడం కూడా జరిగింది. భైరవం మూవీకి సంబంధించి ఆ రోజున కూడా మరి మనకు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగినప్పుడు కూడా అక్కడ మంచు మనోజ్ మాట్లాడడం కూడా జరిగింది. చాలా పాజిటివ్గా కూడా మాట్లాడారు. ఏమని అంటే, నేను బ్రతుకున్నంత కాలం నేను మోహన్ బాబు కొడుకునే, మోహన్ బాబుకి వారసుణ్ణే, గొడవలన్నీ కూడా పక్కన పెట్టేశాను, కన్నప్ప సినిమా కూడా త్వరలో రిలీజ్ కాబోతుంది, కన్నప్ప సినిమా కూడా చాలా సూపర్ డూపర్ హిట్గా ఆడాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని మంచు మనోజ్ కూడా చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఏం జరిగింది అంటే కన్నప్ప సినిమాకు సంబంధించిన హార్డ్ డ్రైవ్లు మిస్ అయ్యాయి. ఎవరు తీసుకెళ్లారు, ఎక్కడికి వెళ్ళిపోయినాయి, అసలు ఏం జరుగుతుంది, ఇదంతా ఎవరు నడిపిస్తున్నారు అనే కోణంలో కూడా చాలా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ చూడబోతే ఎవరిని మనం తప్పు పట్టలేము, అలాగని ఎవరిని సమర్థించలేము. ఎందుకంటే అన్నా తమ్ముల మధ్య ఒక వైరం నడుస్తుంది. ఈ వైరం అనేది ఎలా ఉందంటే పచ్చగడ్డేస్తే బగ్గుమనేలాగా నడుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయంలో మరి మోహన్ బాబు గారు, అంత చరిత్ర కలిగిన మోహన్ బాబు గారు కూడా తను ఎంతో సిస్టమేటిక్గా పెంచుతున్నాను నా నా కుటుంబాన్ని అని చెప్పుకున్న ఆయన, సిస్టమేటిక్ అంటే మోహన్ బాబు కుటుంబం అనే చెప్పిన ఆ కుటుంబంలో ఇలాంటి కలహాలు రేకెత్తాయి. అది అందరినీ కూడా చాలా అంటే చాలా ఒక మనస్తాపానికి గురి చేశాయని కూడా చెప్పుకోవచ్చు. మరి అలాంటి సందర్భంలో మోహన్ బాబు గారి కాలేజీ విషయం కావచ్చు, ఆస్తుల విషయం కావచ్చు, అన్ని విషయాలలో కూడా ఇద్దరు ఇప్పుడు ఎడమొహం పెడమొహంగా ఉన్నారు. కాకపోతే ఈ సినిమా హార్డ్ డ్రైవ్ల విషయానికి వచ్చేసరికి ఇది ఎవరు చేయించారు, ఎందుకు చేయించారు అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఓ పక్కనేమో మరి మంచు మనోజ్ సినిమా కూడా రిలీజ్కు ఉంది, మనోజ్ ఏమైనా ప్లాన్ చేశాడా అనే విధంగా చెప్పుకోవడానికి మనం అనుమానించాల్సిన అవసరం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే భైరవం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో మరి మంచు మనోజ్ మాట్లాడిన మాటలు అందరినీ ఆకర్షింపజేసేలాగా ఉన్నాయి. ఏ మాత్రం కూడా అనుమానాలకు దారి తీసే విధంగానైతే లేవు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచు మనోజ్ గురించి అందరికీ తెలిసిందే, తను ఏది ఉన్నా ఓపెన్ హార్ట్ గా మాట్లాడతాడు, ఏది ఉన్నా డైరెక్ట్ గానే కౌంటర్ వేసేస్తాడు, ఏది చేయాలనుకున్నా డైరెక్ట్ గానే చేస్తాడు. కానీ ఇలా చెయ్యడు కదా అనే విధంగా కూడా ఉంది. కాకపోతే మరి వాళ్ళ అన్న చేసే విషయాలు ఇంతకు ముందు చూసుకున్నట్లయితే మంచు మనోజు ఇంటి దగ్గర కూడా ఇంజిన్ దగ్గర అంటే జనరేటర్ దగ్గర తను షుగర్ పోసాడు అని సీసీ కెమెరాలో ఫుటేజ్ను కూడా తీయడం జరిగింది. అంటే దానికి ప్రతీకారంగా ఇప్పుడు ఏమన్నా తన సినిమా ఆడాలి అని చెప్పేసి కన్నప్పను స్టాప్ చేయాలి, ఇప్పటికీ పోస్ట్ పోన్ చేయాలనే విధంగా ఏమన్నా ప్లాన్ చేశాడా అనే అనుమానాలు కొంతమందికి రేకెత్తుతున్నాయి. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే మరి మంచు విష్ణు ఆల్రెడీ అక్కడ గేములు ప్లే చేశాడు కుటుంబ కలహాలలో. అలాంటిది ఇప్పుడు కన్నప్ప విషయంలో ఏం చేశాడు అనే విషయంలో ఉంది. ఇంకో విధంగా చెప్పాలంటే ఇదో రకమైన ప్రమోషనా కన్నప్ప సినిమాకు, అంటే హార్డ్ డ్రైవ్లు మిస్ అయ్యాయి అని చెప్పేసి ప్రమోషన్ గా కూడా వీళ్ళు ఏమన్నా ప్రమోట్ చేసుకుంటున్నారా సినిమాకి అనే విధంగా కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక విషయంలోకి వెళ్తే ఎలా ఉంది అంటే ఒక్కసారి మీకు కూడా వివరిస్తాను. కన్నప్ప సినిమా హార్డ్ డ్రైవ్ తో ఇద్దరు వ్యక్తులు పరారి. కన్నప్ప సినిమాకు చెందిన అత్యంత కీలకమైన కంటెంట్ ఉన్న హార్డ్ డ్రైవ్ ను ఫిలిం నగర్ లోని ఫోర్ ఫ్రేమ్స్ సంస్థకు డిటిడిసి కొరియర్ ద్వారా పంపిన ముంబై హెచ్ఐవిఈ స్టూడియోస్ ఈ పార్సిల్ ను ఈ నెల ఇరవై ఐదున ఆఫీస్ బాయ్ రఘు తీసుకొని చరిత అనే అమ్మాయికి అందించడ అందించాడని కూడా ఇక్కడ తెలుస్తుంది. అప్పటి నుండి వారిద్దరు కనిపించడం లేదని తెలిపిన ఫోర్ ఫ్రేమ్స్ సంస్థ కొంతమంది పెద్దవాళ్ళు తన సినిమాకు నష్టం కలిగించడానికి కుట్ర చేస్తున్నారని వారిద్దరిని పట్టుకొని చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఫిర్యాదు చేసిన ఫోర్ ఫ్రేమ్ సంస్థ. అంటే పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఇదే తరహాలో కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు కూడా దర్యాప్తు చేపిస్తున్న చేస్తూ ఉన్నారు. అంతేకాదు ఈ రఘు అనే ఆ ఫోర్ ఫ్రేమ్స్ సంస్థ సంస్థకు సంబంధించిన ఆఫీస్ బాయ్ తను ఆ ఆఫీస్ బాయ్ మరి అమ్మాయికి కూడా అందించడం జరిగింది. తను తీసుకొని కూడా ఆ అమ్మాయి ఇప్పుడు అబ్బాయి కనిపించకుండా వెళ్ళిపోయారు. అంటే కనిపించకుండా ఎక్కడికి వెళ్ళారు, ఏంటి అసలు వాళ్ళు ఏమైపోయారు, వాళ్ళిద్దరే మరి ఈ హార్డ్ డ్రైవ్ ని తీసుకొని ఎత్తుకెళ్ళిపోయారా లేకపోతే వాళ్ళతో ఎవరైనా చేపించారా దీని వెనకాల. ఎందుకంటే కొంతమంది పెద్దవాళ్ళు తన సినిమాకు నష్టం కలిగించాలి అని చెప్పేసి కుట్ర చేస్తున్నారు అని ఫోర్ ఫ్రేమ్స్ సంస్థ అయితే మరి ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. అదే కోణంలో ఆలోచిస్తే మరి ఆ పెద్దవాళ్ళు ఎవరు, ఎందుకు చేయించారు అంటే ఆ పెద్దవాళ్ళు ఎవరికి సంబంధించిన వాళ్ళు? ఇప్పుడు విష్ణు వర్సెస్ మనోజ్, మంచు ఫ్యామిలీ మధ్యలో వీళ్ళిద్దరిది కూడా చూసుకున్నట్లయితే కన్నప్ప వర్సెస్ భైరవం, ఈ రెండు సినిమాలు కూడా తెర మీదకి ఎప్పుడు రాబోతున్నాయి, మేము ఎప్పుడు చూడబోతున్నాము, ఎవరి సినిమా హిట్ అవుతుంది, ఎవరి సినిమా ఫట్ అవుతుంది, ఇద్దరు అన్నదమ్ములది కదా. ఇప్పుడు ఫ్యామిలీ విషయానికి వస్తే వాళ్ళు ఒక కలహాలతోటి ఇప్పుడు విడిపోయినప్పటికీ కూడా వాళ్ళ ఇద్దరి సినిమాలు ఒకేసారి రావడం అనేది మొదటిసారి కాబట్టి ఎలా ఉండబోతున్నాయని ప్రేక్షకులందరూ కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఎదురు చూస్తున్న టైంలో ఈ కన్నప్ప సినిమాకి సంబంధించి హార్డ్ డ్రైవ్లు మిస్ అవ్వడం అనేది మరి చిత్ర పరిశ్రమలోనే కాదు మంచు ఫ్యామిలీలో కూడా ఎంతో సంచలనం సృష్టిస్తున్నాయి, అనుమానాలకు దారి తీస్తున్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ హార్డ్ డ్రైవ్లు ఏమయ్యాయి, ఎవరి దగ్గర ఉన్నాయి, వీళ్ళిద్దరు కూడా ఎక్కడికి వెళ్ళిపోయారు హార్డ్ హార్డ్ డ్రైవ్లు కాబట్టి మనం కూడా వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది, ఏం జరగబోతుంది అని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.